ఈ కార్తీక మాసంలో పురంజన కథను వినడం వల్ల అనంతమైన పుణ్యము లభిస్తుందని, ఇది సకల పాపాలను హరించి మోక్షానికి మార్గం చూపిస్తుందని నమ్ముతారు. ఈ మాసంలో హరిహరులకు ప్రీతికరమైన వ్రతాలు, పూజలు చేస్తారు. కార్తీక పురాణాన్ని పారాయణం చేయడం వల్ల భక్తి, దైవిక శక్తి, ఐక్యతకు ప్రతీకగా భావిస్తారు. కార్తీక పురాణాన్ని రోజూ చదవడం లేదా వినడం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో చేసే వ్రతాలు సకల పాపాలను హరిస్తాయి. కార్తీక వ్రతాలు ఆచరించిన వారికి మరుజన్మ ఉండదని, తరువాత పరమపదం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం హరిహరులు ఇద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక మాసంలో విష్ణువు లోతైన ధ్యానంలోకి వెళ్ళి లక్ష్మీదేవి ఆయనను మేల్కొలపడానికి తపస్సు చేయడం భక్తి, దైవిక శక్తి, ఐక్యతకు ప్రతీకగా భావిస్తారు. భాగవతంలో పురంజన కథను వినడం వల్ల ఆత్మజ్ఞానం లభిస్తుంది. ఈ కథ జీవుల కదలికను, సంసార జీవితాన్ని, భౌతిక జీవితంలోని చిక్కులను వివరిస్తుంది. ఇది ఒక కథ మాత్రమే కాదు, భగవంతుడు, భౌతిక శరీరం, జీవాత్మ మధ్య సంబంధాన్ని వివరించే ఒక ఉపమానం. ఈ కథ వినడం ద్వారా ఆధ్యాత్మిక బోధనలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఈ కథ భాగవతంలోని తత్వాన్ని వివరిస్తుంది. పురంజన కథ ద్వారా జీవుల ప్రయాణాన్ని, వారి భౌతిక శరీరంలోని ప్రవేశాన్ని, బంధాలను వివరిస్తుంది. ఈ శరీరం శాశ్వతం కాదని, ఆత్మ మాత్రమే శాశ్వతమని తెలియజేస్తుంది. భౌతిక ప్రయత్నంలో మునిగిపోయిన రాజుకు నారదుడు పురంజన కథ ద్వారా జీవితం యొక్క ఆధ్యాత్మిక కోణాన్ని తెలియజేశాడు. ఈ కథ భౌతిక ప్రపంచంలో చిక్కుకుపోయిన జీవుల పరిస్థితిని వివరిస్తుంది. పురంజనోపాఖ్యానం భాగవత పురాణానికి మకుటాయమానంగా నిలిచింది. పురంజనోపాఖ్యానం అనేది శ్రీమద్ భాగవతంలోని ఒక ముఖ్యమైన ఘట్టం. ఇది ఆత్మ యొక్క వాస్తవ స్వరూపాన్ని మరియు కర్మల ప్రభావాలను వివరించే ఒక వేదాంతపరమైన కథ. ఇందులో ఒక రాజు పురంజనుడు, అదే ఆత్మ, ఒక నగరంలో చిక్కుకుని అదే మన శరీరం, ఒక స్త్రీ అంటే కామవాంఛ, మరియు మృగాలు అంటే ఇంద్రియాల బారిన పడి అంతిమంగా తన నిజ స్వరూపాన్ని మర్చిపోయారు, దుఃఖానికి గురవుతాడు. ఇది విదుర మైత్రేయ సంవాదంలో ఒక భాగం. ఇది భక్తి జ్ఞానానికి సంబంధించిన లోతైన రహస్యాలను తెలియజేస్తుంది. ఈ కథ ఆత్మ, శరీరం, మనస్సు మరియు ఇంద్రియాల మధ్య సంబంధాన్ని వివరిస్తుంది. ఇది మోక్షం పొందడానికి ఆత్మజ్ఞానం అవసరమని బోధిస్తుంది. ఈ కథ పోతన తెలుగు భాగవతంలోని నాలుగో స్కందంలో ధ్రువ చరిత్ర తర్వాత వస్తుంది. ఇది భాగవతానికి మకుటాయమానంగా నిలుస్తుంది. ఇందులో వేదాంత రహస్యాలు కలిగి ఉంటాయని చెబుతారు. ఇక పురంజనోపాఖ్యానాన్ని వివరంగా తెలుసుకుందాం. చాలా కాలం క్రితం పురంజనుడు అనే రాజు ఉండేవాడు. అతనికి అవిజ్ఞాతుడు అని ఓ ప్రాణమిత్రుడు ఉండేవాడు. ఏం చేస్తాడో తెలియదు కానీ ఈ స్నేహితుడికి అతని గురించి బాగా తెలుసు. అతడు కోరికలు తీర్చుకోవడానికి వీలైన పురం కావాలని వెతుక్కుంటూ భూమండలమంతా తిరుగుతాడు. ఆఖరికి హిమాలయానికి దక్షిణ వైపున ఒకటి కనిపిస్తుంది. ఎంత చక్కగా ఉందో! చక్కగా ఐదు ఆరామాలున్నాయి. కావలసినవి లోపలికి తెచ్చుకోవడానికి, అక్కర్లేనివి బయటికి పంపేయడానికి తొమ్మిది ద్వారాలు. అది ఏకపాలక త్రికోష్ట షట్కల సహితం. అన్ని హంగులు ఉన్నాయి. చాలా బాగుంది కదా అనుకున్నాడు. అదిగో ప్రమదోత్తమ అనే కామిని భర్త కావాలని వెతుక్కుంటూ అటే వస్తోంది. ఆమె కామరూపిణి, నవయవ్వనవతి. ఆమె పది మంది అనుచరులు వస్తున్నారు. ఐదు తలల సర్పం ఒకటి కాపలా కాస్తోంది. వెంటనే అతనికి ప్రేమ పుట్టేసింది. ఆమెని ఇంత దానివి అంత దానివి అని పొగిడేశాడు. ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎంతో అందంగా ఉన్నావు. ఈ పురంలో మనిద్దరం కలిసి ఉండి సుఖిద్దాం రా అని పిలిచాడు. ఆ వీరమోహిని సంతోషించింది. ఆమె మన కులాలు ఏమిటో, గోత్రాలు ఏమిటో, గురువు పేరు ఏమిటో నీకు తెలీదు, నాకు తెలీదు. ఈ పురము ఎవరు కట్టారో తెలీదు. అయితేనేంలే, మనిద్దరం ఇక్కడే కలిసుందాం. వీళ్ళంతా నా సఖులు. ఈ ముసలిపాము నే నిద్రపోతుంటే మేల్కొని ఉండి కాపలా కాస్తుంది. నా వాళ్ళంతా నాతోనే ఉంటారు సుమా. నీకంటే ఇష్టమైన వారు నాకెవరున్నారు చెప్పు. మరి రావయ్యా రా, ఇక్కడ గొప్ప గొప్ప విషయ సౌఖ్యాలు, సకల కామభోగాలు అనుభవించు అంది. అలా శత సంవత్సర కాలం పాటు సమస్త భోగాలు అనుభవిస్తూ ఆ పురంలో కాపురం ఉన్నాడు. ఆ పురం ఎంతో అద్భుతమైనది. దాని వైభోగమే వైభోగం. దానికి ఉన్న తొమ్మిది ద్వారాలలో తూర్పుకు ఐదు, ఉత్తరానికి రెండు, పడమరకు రెండు ఉన్నాయి. ఇందులో ఏడు పైన ఉంటే రెండు కింద ఉన్నాయి. వాటిలో విషయాలు అన్నీ తెలుసుకునే అధికారి ఉన్నాడు. పురంజనుడు వారిలో తూర్పుకి ఉన్న ఖజ్జోత, హవిర్ముఖి అనే రెండు ద్వారాల నుంచి విభ్రాజితాలు అనే ఊళ్ళని ద్యుమంతుడు అనే శకునితో ఏలుతాడు. నళిని, నాళిని అనే వాటి రెంటి నుండి నవదూత అనే సకుడితో సౌరభ రూపాలను ఏలుతాడు. ముఖద్వారం నుంచి రసజ్ఞ అనే సకుడితో ఆపణ బహుధనాలను పొందుతాడు. పితృవు అనే దక్షిణ ద్వారంలోంచి దక్షిణ రాజ్యాలు, దేవహు అనే ఉత్తర ద్వారంలోంచి ఉత్తర రాజ్యాలను ఏలుతుంటాడు. అసురి అనే పడమటి ద్వారంలోంచి దుర్మదితో గ్రామ రాజ్యాలను ఏలుతాడు. నిరృతి అనే పడమటి ద్వారంలో లుబ్ధకనితో వైసనంని పొందుతాడు. ఇంకా నిర్వాకు, పేసస్కరులు అనే ఇద్దరు గుడ్డివాళ్లతో గమనం, కరణం అనే పనులు చేస్తాడు. అతను క్షణం కూడా ఎడబాటు లేకుండా భార్యతో కూడి ఆ పురంలో జీవిస్తుంటాడు. ఒకసారి భార్యకు చెప్పకుండా అతడు ఆర్భాటంగా పంచప్రస్థం అనే అడవికి వేటకి వెళ్తాడు. ఐదు గుర్రాలు, ఐదు బంధనాలు, రెండు చక్రాలు, రెండు యుగాలు, మూడు జెండాలు, ఒక పగ్గం, ఒక సారథి, ఏడు పైకప్పులు, ఐదు గతి ప్రకారాలు, ఒక గూడు, ఐదు ఆయుధాలు, అతి వేగం గల రథం ఎక్కి బంగారు కవచం ధరించి పదకొండు మంది సేనాపతులతో కూడి బయలుదేరాడు. వేటాడి వేటాడి అలసిపోయి వచ్చేసరికి భార్య అలకపాన్పు ఎక్కేసింది. ఏం చేస్తాడు పాపం మానవుడు? కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలాడు. అంతే, ఇద్దరూ ఒకటైపోయారు. అలా అలా పిల్ల పాపలతో సంసారం పెరిగిపోయింది. కానీ తనివి తీరలేదు. ఈ విధంగా పురంజనుడు దారాపుత్ర పౌత్రాదులతో ఎడతెగని గాఢానురక్తితో కాలం గడుపుతున్నాడు. ఇంతలో చంద్రవేగుడు అనే గంధర్వుడు సిత అసిత అనే మూడు వందల అరవై మంది గంధర్వ మిథునాలతో దాడి చేస్తాడు. పురంజనుడు చింతాక్రాంతుడు కాసాగాడు. ప్రజ్వలుడు పురాన్ని కాల్చి భయుడనే తన అన్నగారికి ప్రతి కలిగించాడు. అర్భక అనే కాలపుత్రిక ఏ పురుషుడు వరించని ఆమె వచ్చి బలవంతంగా ఆక్రమించింది. పురంజనుడు బయటకు గెంటేయబడ్డాడు. ఇది ఎవరి కథ? మనిషి కథే కదా. ఇందులో ఒక రాజు పురంజనుడు అంటే ఆత్మ, ఒక నగరం అంటే శరీరం. అందులో చిక్కుకుని స్త్రీ యొక్క కామవాంఛ మరియు ఇంద్రియాల బారిన పడి అంతిమంగా తన నిజ స్వరూపాన్ని మర్చిపోయి దుఃఖానికి గురవుతాడు. ఇది పురంజనుడు తన ఆత్మజ్ఞానాన్ని కోల్పోయి దుఃఖంలో చిక్కుకున్నప్పుడు ఒక జ్ఞాని వచ్చి అతనికి తన నిజమైన స్వరూపాన్ని గుర్తు చేస్తాడు. ఈ కథ ఆత్మ, శరీరము, వయస్సు మరియు ఇంద్రియాల మధ్య సంబంధాన్ని వివరిస్తుంది. ఇది మోక్షం పొందడానికి ఆత్మజ్ఞానం అవసరమని బోధిస్తుంది.
మనకి ఉన్న పద్దెనిమిది మహాపురాణాలు మనిషి ఎలా జీవించాలో, ఏది చేయాలో, ఏది చేయకూడదో చక్కగా వివరిస్తాయి. మనకున్న పద్దెనిమిది పురాణాలు బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, శివపురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఈ పురాణాలలో అనేక విషయాలకు సంబంధించి మొత్తం సమాచారం అంతా ఉంటుంది. ప్రతి హిందువు తన జీవితకాలంలో వీలైనన్ని పురాణాలు చదవడం, వినడం ద్వారా వారి తదుపరి తరాలకు మార్గదర్శులవుతారు. హరే కృష్ణ.